ఆర్బీఐ ఏర్పాటై తొంభై సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని జాతీయ స్థాయిలో క్విజ్ పోటీ నిర్వహిస్తోంది. ఆర్బీఐ తొంభై పేరుతో నిర్వహిస్తున్న ఈ క్విజ్ పోటీకి సంబంధించి విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు కరీంనగర్ జిల్లా ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా Reserve Bank of India Hyderabad branch manager Saireddy మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలలోపు విద్యార్థులు ఎవరైనా ఈ క్విజ్ పోటీలో పాల్గొనవచ్చని తెలిపారు. ఈ క్విజ్ పోటీలో పాల్గొనేందుకు ఎలాంటి ఎంట్రీ ఫీజు అక్కర్లేదని, దేశంలోని ఏదైనా విద్యా సంస్థలో చదువుతున్న వారు మాత్రమే అర్హులని తెలిపారు. Karimnagar lead bank manager Anjaneyulu మాట్లాడుతూ ఈ క్విజ్ పోటీలో పాల్గొనేందుకు విద్యార్థులు ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు గడువుందని, ఆలోపు అర్హత, ఆసక్తి కలిగిన విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు.
సో RBI ninety quiz అనేది అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ కోసం కండక్ట్ చేయబడుతుంది. సో ఇందులో భాగంగా కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజ్కి వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. సో మాతో పాటు ఎల్డిఎం గారు అండ్ అలాంగ్ విత్ కలెక్టర్ గారి గైడెన్స్తో సో మ్యాక్సిమం పార్టిసిపేషన్ ఈ కాలేజ్ నుంచి వచ్చేటందుకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ కాలేజ్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మెయిన్గా ఫ్యాకల్టీ అండ్ స్టూడెంట్స్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. I wish students all the best.
Under graduate స్టూడెంట్స్కి నాలుగు దశల్లో క్విజ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి మొత్తం నేషనల్ లెవెల్లో ఆన్లైన్ క్విజ్. ఆన్లైన్ క్విజ్లో స్టేట్లో తొంభై టీంల్ని ఎన్నిక చేసి మొదట ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా జోనల్ లెవెల్కి పిలవడం జరుగుతుంది. జోనల్ లెవెల్లో పాల్గొన్నటువంటి వాళ్ళల్లో మళ్ళీ అందులో ఫస్ట్ వచ్చినటువంటి ఆరు జోన్లకి కలిపి ఒక నేషనల్ లెవెల్లో పాల్గొనడం జరుగుతుంది. నేషనల్లో పాల్గొన్నటువంటి వాళ్లకు, స్టే జోనల్ లెవెల్లో పాల్గొన్న వాళ్ళకి మరియు స్టేట్ లెవెల్లో పాల్గొన్న వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది.